నమస్కారం. మన పర్సులో ఉండే ఆధార్ కార్డ్కి ఇకపై గుడ్ బై చెప్పేయచ్చు. ఎందుకంటే UIDAI ఒక సరికొత్త మొబైల్ యాప్ను లాంచ్ చేసింది. ఇది మన ఐడెంటిటీని ప్రూవ్ చేసుకునే పద్ధతినే పూర్తిగా మార్చేబోతోంది. ఇకపై మన స్మార్ట్ఫోనే మన కొత్త ఆధార్ అన్నమాట. మరి ఈ కొత్త డిజిటల్ ప్రపంచంలోకి అడుగుపెట్టేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి దానికి యాప్స్ వాడుతున్న ఈ రోజుల్లో కేవలం మన ఐడెంటిటీ కోసం ఇంకా ఒక ప్లాస్టిక్ కార్డును జేబులో పెట్టుకుని తిరగడం నిజంగా అవసరమా? ఈ కొత్త యాప్ కరెక్టుగా ఈ ప్రశ్నకు ఒక పర్ఫెక్ట్ సమాధానంలా వచ్చింది. సరే, అసలు ఈ మార్పు ఎంత పెద్దదో మనకు క్లియర్గా అర్థం కావాలంటే పాత పద్ధతికి కొత్త పద్ధతికి మధ్య ఉన్న తేడాలేంటో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది కదా. ఒకవైపు ఏమో ఫిజికల్ కార్డ్, దాన్ని ఎప్పుడూ వెంట తీసుకెళ్లాలి, ఎక్కడైనా పడిపోతుందేమో పాడైపోతుందేమో అన్న భయం. అన్నింటికన్నా ముఖ్యంగా పూర్తి పన్నెండంకెల నంబర్ అందరికీ కనిపించేస్తోంది. కాని మరోవైపు ఈ మొబైల్ యాప్ చూడండి, వీటన్నింటికీ సొల్యూషన్ ఇస్తుంది. ఎప్పుడు మన ఫోన్లోనే సేఫ్గా ఉంటుంది, QR కోడ్స్తో సెకండ్లలో షేర్ చేయొచ్చు, ఇంకా మన ప్రైవసీకి చాలా ముఖ్యమైన మాస్క్డ్ నంబర్ ఆప్షన్ కూడా ఉంది. మనం ఇందాక మాట్లాడుకున్న సమస్యలన్నింటికీ ఒక అఫీషియల్ సమాధానమే ఈ కొత్త డిజిటల్ సొల్యూషన్. సింపుల్గా చెప్పాలంటే ఈ కొత్త UIDAI ఆధార్ యాప్ అనేది గవర్నమెంట్ అఫీషియల్ అప్లికేషన్ అన్నమాట. దీని మెయిన్ పర్పస్ ఏంటంటే మన ఆధార్ కార్డ్ని సేఫ్గా, డిజిటల్గా మన ఫోన్లోనే స్టోర్ చేసుకోవడం. అసలు ఈ యాప్ని తీసుకురావడం వెనుక ఉన్న ఉద్దేశం చాలా క్లియర్. ఐడెంటిటీ వెరిఫికేషన్ ప్రాసెస్ను స్పీడప్ చేయడం, దాన్ని ఇంకా సేఫ్గా మార్చడం, ఇంకా ఫిజికల్ కార్డ్ మీద ఆధారపడటాన్ని పూర్తిగా తగ్గించేయడం. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ యాప్లో ఉన్న కొన్ని పవర్ఫుల్ ఫీచర్లను చూద్దాం. ఇవి కేవలం సౌకర్యం కోసమే కాదు, మన పర్సనల్ డేటా మీద మనకు పూర్తి కంట్రోల్ ఇచ్చే పెద్ద అప్గ్రేడ్స్ అని చెప్పొచ్చు. ఈ యాప్లో ఉన్న ఒక అద్భుతమైన ఫీచర్ను ఒక్క నంబర్తో చెప్పొచ్చు. ఆ నంబర్ ఐదు. ఏంటి ఈ ఐదు అంటారా? అవును, ఇది కుటుంబాలకి చాలా బాగా ఉపయోగపడే ఫీచర్. ఒకే మొబైల్ నంబర్కి లింక్ అయ్యున్న ఐదు వేర్వేరు ఆధార్ ప్రొఫైల్స్ని ఒకే ఫోన్లో మేనేజ్ చేసుకోవచ్చు. ఇక ప్రైవసీ విషయానికి వస్తే మాస్క్డ్ ఆధార్ అనే ఫీచర్ చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనం ఆధార్ను షేర్ చేసినప్పుడు మొత్తం పన్నెండు అంకెలు కాకుండా కేవలం చివరి నాలుగు అంకెలు మాత్రమే కనిపిస్తాయి. ఇది మన పూర్తి ఐడెంటిటీని చాలా సేఫ్గా ఉంచుతుంది.
మన బయోమెట్రిక్స్ ఎక్కడైనా మిస్యూజ్ అవుతాయేమో అనే టెన్షన్ ఇక అవసరం లేదు. ఈ యాప్తో మన బయోమెట్రిక్స్ను మనకు కావాల్సినప్పుడు లాక్ చేసుకోవచ్చు, అవసరమైనప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు. కంట్రోల్ మొత్తం మన చేతిలోనే ఉంటుంది. మన ఆధార్ను షేర్ చేయడానికి కూడా చాలా ఆధునికమైన, సేఫ్ పద్ధతులున్నాయి. ఒక సెక్యూర్ QR కోడ్ ద్వారా షేర్ చేయొచ్చు, లేదా ఒక డిజిటల్ క్రెడెన్షియల్గా పంపొచ్చు, లేదంటే సింపుల్గా వాట్సాప్ లేదా ఈమెయిల్ ద్వారా కూడా పంపేయొచ్చు. ఇది మనకే కాదు, మన ఆధార్ను వెరిఫై చేసే సంస్థలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. యాప్లోనే ఉన్న క్యూఆర్ స్కానర్తో ఏ ఆర్గనైజేషన్ అయినా మన ఆధార్ను కేవలం సెకండ్లలో వెరిఫై చేయగలదు. ఇన్ని మంచి ఫీచర్లున్నాయి కదా, మరి ఈ యాప్ను వాడటం ఎలా? కష్టమా? అస్సలు కాదు, చాలా సింపుల్. ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ ఐదు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, యాప్ స్టోర్ లేదా ప్లేస్టోర్ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత మీ ఆధార్ నంబర్, మొబైల్కి వచ్చిన ఓటీపీ, ఆ తర్వాత ఒక ఫేస్ అథెంటికేషన్, ఇవన్నీ పూర్తి చేయాలి. చివరిగా ఒక ఆరు అంకెల సెక్యూరిటీ పిన్ సెట్ చేసుకుంటే అంతే, మన డిజిటల్ ఆధార్ రెడీ. సో ఓవరాల్గా చూస్తే ఈ టెక్నాలజీ మార్పు మన ఐడెంటిటీని ఎలా ప్రభావితం చేస్తుందో ఒకసారి క్లుప్తంగా చూద్దాం. నిజం చెప్పాలంటే ఈ యాప్ ప్రాముఖ్యతను చెప్పడానికి ఈ ఒక్క వాక్యం చాలు. మన ఐడెంటిటీ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఇది నిజంగా ఒక గేమ్‌చేంజర్. సరే, చివరగా వెళ్లే ముందు ఈ యాప్లో ఉన్న అత్యంత ముఖ్యమైన ఫీచర్లేంటో ఒక్కసారి క్విక్గా మళ్ళీ గుర్తు చేసుకుందాం. డిజిటల్ ఆధార్ ప్రొఫైల్, క్యూఆర్ కోడ్తో ఇన్స్టెంట్ షేరింగ్, మాస్క్డ్ ఆధార్ నంబర్, ఐదు ఫ్యామిలీ ప్రొఫైల్స్, బయోమెట్రిక్ లాక్ and unlock, fast verification, ఇంకా స్ట్రాంగ్ డేటా ఎన్క్రిప్షన్. ఈ ఫీచర్లన్నీ కలిసి ఈ యాప్ను మనందరికీ తప్పనిసరిగా ఉండాల్సిన ఒక టూల్గా మార్చేశాయి. ఈ వివరణ ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. మన ఐడెంటిటీ అంతా ఇలాగే డిజిటల్ అవుతున్నప్పుడు భవిష్యత్తులో సెక్యూరిటీ ఇంకా సౌలభ్యం కోసం రాబోయే నెక్స్ట్ బిగ్ థింగ్ ఏమయ్యుంటుందని ఆలోచించండి.